పొన్నాల రాజయోగి గారు, దయానంద శ్రీ పొన్నాల రాజయోగి గారి శిష్యులు. పొన్నాల రాజయోగి గారే వీళ్ళ నాన్నగారికి కూడా గురుపట్ట ఇచ్చారు. వీళ్ళ నాన్నగారు ఆల్రెడీ గురువే. వీరు వాళ్ళ నాన్నగారి దగ్గరే ఉపదేశం తీసుకున్నారు, ఇప్పుడు కాదు అప్పట్లో. అంటే వారు ఉపదేశం తీసుకొని దాదాపు ఒక 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలు అవుతుంది. ఉపదేశం తీసుకొని వారు 40 సంవత్సరాలు ఉంది. అయితే చాలామంది ఉపదేశం తీసుకొని మర్చిపోవడం అలా జరుగుతుంది కదా, కానీ వీరు అలా కాదు. ఉపదేశం తీసుకున్న తర్వాత నుంచి అన్వేషణ ప్రారంభించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు 40 సంవత్సరాలు వారి నాన్నగారు శరీరంతో లేకపోయినా కానీ వారిచ్చిన జ్ఞానంతో మన దేశంలో ఉన్నటువంటి పలు ప్రాంతాలను సందర్శించి పలు మంది గురువులను ఆశ్రయించి అనేకమైనటువంటి రకాల జ్ఞానాన్ని, అంటే వారి దగ్గర ఉన్న జ్ఞానంతో చెక్ చేసుకున్నారు. అంటే వారికి ఉన్న జ్ఞానంతో మిగతా గురువులు చెప్పేటువంటి జ్ఞానంతో ఉన్నటువంటి ఆ వైవిధ్యాన్ని వారు గుర్తించారు. అపారమైనటువంటి జ్ఞానంతో ఉన్నారు, వారు ఏమాత్రం కూడా సందేహం లేదు. మళ్ళీ అలాంటి జ్ఞాని మరి మన ఆశ్రమానికి వచ్చినప్పుడు మనం గుర్తు చేసుకోవాలి కదా, ఒకసారి పరిచయం చేసుకోవాలి కదా అన్న ఉద్దేశంతో పరిచయం చేస్తున్నాను. ఈ సందర్భంగా వారి పరిచయం ఏమైనా ఉంటే చెప్తారు రెండు మాటలు.
తండ్రికి అంటే ఏంటి? తండ్రి తెలియాలంటే తల్లి చెప్తే తప్ప ఆ పిల్లాడికి తండ్రి ఎవరో తెలియదు, అవునా కదండి? లేదా 10 ఏళ్ళు వచ్చిందో DNA test చేసుకోవాలి. తండ్రిని నమ్మాలి, తల్లి చెప్పింది వీడు నమ్మాలి, వాడే తండ్రి అన్నాడు. వాడి తండ్రి ఏం చేస్తాడు? బాధ్యత ఆ పిల్లవాడిని చదివించటం, తర్వాత బాధ్యత తీసుకోవడం, తర్వాత స్కూల్లో చేర్చడం, వాడు విద్యాబుద్ధులు చేర్పించడం, ఉత్తమ గురువు దగ్గర పంపించడం, తర్వాత పెళ్ళిళ్ళు చేయటం, తర్వాత వేరే విషయం అది. అలాగే గురువు ఏం చెప్తాడంటే పరమాత్మను చూపిస్తారు. మనం అంతవరకు అక్కడ ఏమనుకుంటాం, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఆ ఊళ్ళో ఉన్నాడు, ఈ ఊళ్ళో ఉన్నాడు అనుకుంటాం. గురువు ఏం చెప్తాడంటే పరమాత్మ పరబ్రహ్మం నుంచి సమస్తం వచ్చింది కాబట్టి అంతటా ఉంది, నేను కూడా పరమాత్మ స్వరూపుణ్ణి. కొంతకాలం పోతే మీకు కూడా పరమాత్మ స్వరూపుడు అవుతారు. పరమాత్మ ఎలా అవుతాం అనుకోవచ్చు మీరు, నా అంత పవర్ లేదు కదా అనుకోవచ్చు, అంశం అనుకోవాలి. ఒకే దాంట్లోంచి సమస్తం వచ్చాయంటే దాని పంచీకరణ పటం చూస్తే తెలుస్తుంది. అది ఊర్ధమూలం అధోశాఖ, అధో మూలం ఊర్ధ్వశాఖ, ఈ రెండు పంచీకరణ విచారణ చేయాలి. ఏదైనా వేదాంతంలో ఆ సూక్ష్మగ్రాహం ఉన్నవాళ్ళు పట్టుకోగలరు, మిగతా వాళ్ళు ఎంతసేపు ఆ గుడి అని ఈ గుడి అని వెళ్తారు. మరి కర్మం ప్రకారం జరుగుతుంది తప్ప మరి దేవాలయానికి వెళ్ళకూడదు అంటే వెళ్ళాలి. ఒక నమ్మకం, ఒక ధైర్యం కలగడానికి ప్రారంభంలో పలక కావాలి. తర్వాత పెద్ద క్లాసులకు వచ్చిన తర్వాత పలక అక్కర్లేదు, కింద మెట్టు, ఆ మెట్టు మీద ఆగిపోతారు చాలామంది. పూజల పునస్కారాలు తప్పనిసరిగా 25 ఏళ్ల వరకు చేయాలి. ఆ తర్వాత దైవం అంటే ఏంటి తెలుసుకోవాలి. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా పై మెట్టు ఎక్కాలి, ఆ మెట్టు మీద ఆగిపోకూడదు. పూజలు ఇవన్నీ వ్రతాలు, ఈ ఏమంటారు, ఈ నదీ స్నానాలు ప్రారంభంలో అన్నీ కావాలి, అన్నీ చూడాలి, అన్నీ చేయాలి. ఆ తర్వాత నెమ్మదిగా దైవం అంటే ఏంటి అని తెలుసుకోవాలండి. సరే, ఆఖరిగా నేను చెప్పదలుచుకుంది గురువు గురు గురు ముందు గురువు గారు, గురుతత్వము, గురు, ఈ మూడు ఎవరు తెలియాలి. మూడు ఒకటే అనుకుంటారు. గురువు గారు అంటే గురువుగారు కూడా మనిషే కదా మనలాగా. మరి గురువు గారు గొప్ప ఎలా అయ్యారు? ఆయన తెలుసుకున్నాడు. బ్రహ్మవిత్ బ్రహ్మయో భవతి, బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్నాడు. ఆయన నేను బ్రహ్మ నుంచి వచ్చాను, నేను బ్రహ్మస్వరూపాన్ని, నాలో అంశం ఉందని చెబుతున్నారు. అది నమ్మాలి. నమ్మి మనం ప్రయత్నం చేసి సాధన చేయాలి. నమ్మమని చెప్పట్లే. అది ఎలాగా అంటే, మీకు ఒక డాక్టర్ ఉన్నాడు అనుకోండి, ఆయనకు 5 ఏళ్ళు చదివి 3 ఏళ్ళు ప్రాక్టీస్ చేసిన తర్వాత డాక్టర్ అవుతున్నాడు. డాక్టర్ విత్ డాక్టర్ అవుతున్నాడు కదా. అలా ఇంజనీర్ ఎలా అవుతున్నాడు? వాడు కూడా కొంతకాలం చదువుకొని కష్టపడితే ఇంజనీర్ అవుతున్నాడు, మనం ఒప్పుకుంటున్నాం. అలాగే బ్రహ్మం గురించి తెలుసుకున్న గురువు బ్రహ్మం అవుతాడు. తర్వాత కొంతకాలం మనం ప్రయత్నం చేస్తే మనం కూడా బ్రహ్మం నుంచి వచ్చిన వాడు, మనం పరబ్రహ్మ స్వరూపంలో, లేదా అంతటా పరమాత్మ ఉన్నాడు, అందరిలోనూ పరమాత్మ ఉన్నాడు. దీని భగవద్గీత మనకి స్టాండర్డ్. మమ ఆత్మ సర్వభూతాంతరాత్మ వృద్ధేశే అర్జున తిష్టతి. వృద్ధేసిన అర్జున తిష్టతి కాదు, వృద్ధేశే కామ అర్జున తిష్టతి. అలా అర్థం చేసుకోవాలంటే ప్రతి చోట ఉన్నాడని, ప్రతి జీవిలో. అది తెలిస్తే ఆ పుణ్యాత్ముడుగా మారుతాడు, సత్కర్మలో వెళ్తాడు. ఇంకా అందరిలోనూ ఆ పరమాత్మ స్వరూపం ఉందని గ్రహించాలంటే ముందు మనసు తెలుసుకోవాల్సింది మనం. మనసు, తర్వాత నేను, మనస్సు, తర్వాత నేను, తర్వాత ఆత్మ, పరమాత్మ. ఈ 4 విషయాలు బాగా విచారణ చేయాలి పూర్ణ గురువుల ద్వారా. సాదా గురువులు ఏం చెప్తారు? ధర్మాచరణ, కర్మాచరణ చెప్తారు. పుణ్యం చేసుకో, పాపం చేయకు, ఈ చేయకు అవి చేయని చెప్తారు. కానీ ఈ జన్మకి ఇవన్నీ చేస్తున్నాం, చదువుకుంటున్నాం, ఉద్యోగం సంపాదిస్తున్నాం, సుఖపడుతున్నారు. డబ్బు 10th class చదివినవాడు క్లర్క్గా ఉంటాడు, వాడి జీతం ఎక్కువ రాదు, 10,000. ఇంజనీరింగ్ చదివినవాడు 1,00,000. మరి ఆ తేడా ఉంది కదా ఇక్కడ. అలాగే ఈ విద్యలో ఈ జన్మకి అది, వచ్చే జన్మకి ఏదైనా చేసుకోవాలిగా. పుణ్యం సంపాదించాలి, జ్ఞానం సంపాదించాలి. జ్ఞానం అంటే మామూలు లౌకిక జ్ఞానం కాదు, పూర్ణ జ్ఞానం. చివరిగా గురువు గారు అంటే మనిషే. గురువు గారు అంటే మనకు చెప్పేవారు. ముందు గురువుని సేవిస్తాం, పూజ చేస్తాం, తర్వాత సేవిస్తాం, తర్వాత గురువు అంటే ఏమిటి తెలుసుకుంటాం, తర్వాత గురువు నాకు భేదం లేదని తెలుసుకుంటాం. తర్వాత లాస్ట్ స్టెప్లో గురు శిష్యులు లేరు. గురువు అంటే ఏంటి? గురువు గారు అంటే మనిషిని తెలుసు కదా, ఆయన తెలుసుకుని చెప్తారు. నెక్స్ట్ ఏం చెప్పాను? గురుతత్వం. గురుతత్వం అంటే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మం నుంచి సమస్తం వచ్చింది, ఆత్మగా ఉంది, తర్వాత ఇదయ్యింది. ఆ తర్వాత గురు. గురు అంటే బాగా అర్థం చేసుకోవాలి. గురు అంటే పెద్ద, చాలా పెద్ద అని అర్థం. సృష్టిలో చాలా పెద్దది మనకి సృష్టిలో చాలా పెద్దది, సూక్ష్మంగా ఉన్నది, కనబడింది. భూమి కంటే సూక్ష్మము జలం. జలం సూక్ష్మం అంటే విశాలంగా ఉంటుంది, పెద్ద కనపడకుండా ఉంటుంది. భూమి కనపడుతుంది, భూమి కన్నా సూక్ష్మము జలం, జలం కన్నా అగ్ని, అగ్ని కన్నా వాయు, వాయువు కన్నా ఆకాశం. ఆకాశం ఎక్కడుంది? పైన ఉందంటారు. ఆకాశం అంతటా ఉంది. ఆకాశం సూక్ష్మం, కనపడదు. ఆకాశం కన్నా సూక్ష్మము ఆత్మ, అది కూడా ఆకాశం లాంటిదే. ఆత్మ కన్నా సూక్ష్మం బ్రహ్మము, బ్రహ్మము కన్నా సూక్ష్మం పరబ్రహ్మము. ఆ బ్రహ్మం అక్కడ లేదు, మొత్తం అంతా సృష్టిగా మారిపోయింది. ఏకం అనేకం భవతి అని మన శృతుల్లో ఉంటాయి. అది ఆ తత్వం అంటే అందరిలో ఉంది. అంటే తోటి జీవులకి మనం అన్యాయం చేయకూడదు. అన్ని జీవులు మనలాగా చూసుకోవాలంటే ఏంటి, అన్ని అందరిలో అదే ఉందన్నమాట. అలా అని చీమని కొన్ని జంతువులు మనం చంపకుండా ఉండలేము, అది అనవసరంగా చంపకూడదు. ఆ తర్వాత గురుతత్వం అయిపోయింది. గురు, ఈ గురు ఇంపార్టెంట్. చాలా కాలం స్టడీ చేసాక నాకు తెలియదు. గురు అంటే బిగ్, పెద్ద, చాలా పెద్ద, ఆకాశం కన్నా పెద్ద. ఆ దక్షిణామూర్తికి అని చెప్పారు, ఓమవత్ వ్యాప్త దేశాయ దక్షిణామూర్తి నమః. అంటే ఎంత అర్థం? చదివేస్తారంతే, అర్థం తెలుసుకోరు. ఆకాశం వలె ఆత్మ వలె అంతటా ఉంది. మనుషులు మనలో ఆత్మ ఉండడం కాదు, ఆత్మ అనే ఆకాశంలో మనం ఉన్నాం. చివరి స్టేజ్లో, పరిపూర్ణ స్టేజ్లో ఇవన్నీ లేవు, కలలో వంటివని తెలుస్తుంది అన్నమాట. ఇది అంటే నాకు ఎప్పుడు మాట్లాడడం అలవాటు లేదు, బయట ఈ ప్రాక్టీసే లేదు, ఎప్పుడు మాట్లాడలే. ఆ గురువు అంటే అది పట్టుకోండి ఫస్ట్ మెయిన్గా. గురువు గారు, గురుతత్వము, గురు. గురు అంటే ఏంటి? పరబ్రహ్మం అని అర్థం. గురు అంటే బిగ్, అంతకన్నా పెద్దది లేదు. లఘు అంటే ఏంటి? చిన్నది. మనం చూసి దేవతలు ఇవన్నీ లఘు, ఈ అవతారులు అంతా లఘు. వీళ్ళు అవతారు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళు మనం ఆదర్శంగా తీసుకోవాలి. గురు అంటే టాప్ అనమాట. ఆ గురు అంటే ఏంటి తెలుసుకోవాలి. గురు ఫస్ట్ గురువు గారు అని తెలుసుకోవాలి, తర్వాత గురుతత్వం తెలుసుకోవాలి. ఆ గురుతత్వం అవిజ్ఞ ఇదేముంది, అదేముంది, ఇది గురుగీతలో జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞం దానం తథైవచ గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్.
యజ్ఞోదానం తథైవచ గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్.
అంటే చేయొద్దని అర్థం. ఫస్ట్ చేయాలి, చేసి చేసి తర్వాత దీంట్లో ఏం లేదు, ఏం తెలియపట్టలేదు, దైవం కనపట్టలేదు, దైవం మాట్లాడట్లేదు.
దగ్గర పెట్టు.
మాట్లాడే దైవం కావాలని చెప్తారు కదా, గురువే చెప్తాడు. సామాన్య గురువులు కాదు, సామాన్య గురువులు హై స్కూల్ గురువులు, వీళ్ళు పిహెచ్డి గురువులు మేడం. ఆ తేడా ఉంది. వాళ్ళు గురువులే, వీళ్ళు గురువులే. మనకు కావాల్సింది ఏంటి? కింద మెట్ల నుంచి పై మెట్టుకుంటే పైకి వెళ్ళాలి. ఎక్కడ హై స్కూల్ స్టాండర్డ్లో ఆగిపోకూడదు. ఈ జన్మ అయిపోతే వచ్చే జన్మ, వచ్చే జన్మ మానవ జన్మ వస్తుందని చెప్పలేము. ఉత్తమ జన్మ కోరుకోవాలి.
లేదా జన్మరాహిత్యం కోరుకోవాలి, ప్రయత్నం చేయాలి. అంతేగాని ఆ కింద మెట్లతోటి ఆగిపోతే వచ్చే జన్మ మానవ జన్మ వస్తుందని చెప్పలేము, ఇలాగే ఉంటామని చెప్పలేము. ఈ సర్కిల్ తిరుగుతూనే ఉంటుంది. 84 లక్షల జీవరాశులు అని చెప్పారు కదా, ఏదో జీవరాశిలో పుడుతూనే ఉంటూ ఉంటారు. భగవంతుడు అదే ఉండదు, ఎక్కడ పుట్టినా ఒకటి ఆయనకి సృష్టి జరుగుతూనే ఉంటుంది. చివరిలో ఎప్పుడో సృష్టి పోతుంది, అది మళ్ళీ బీజ రూపంలో వస్తుంది. ఇది ఆ గురువు అనేది పట్టుకోండి. గురు అంటే బిగ్, దాంట్లో సమస్తం వచ్చాయి. లఘు అంటే చిన్నది. లఘు గురువుకి తేడా తెలుసుకుంటే మీకు గురువు అంటే అర్థమవుతుంది. గురుతత్వము గురువు గారు, గురువుగారి ద్వారానే తెలుసుకోవాలి మిగతా అంతా. జై సద్గురు మహారాజుకి జై.
జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు. మరి సుబ్రహ్మణ్య శర్మ గారు మనకి మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించడం జరిగింది. మూడు అంశాలను తెలుసుకోవాలని చెప్పారు. ఒకటి గురువు గారు, రెండు గురుతత్వము, మూడు గురువు. ఈ మూడు అంశాలను సమగ్రంగా మనం పరిశీలించినప్పుడు ఆ వేరియేషన్స్ గుర్తించాలి. గురువు గారు అంటే ఏంటి, గురుతత్వం అంటే ఏంటి, గురు అనేటువంటి ఈ మూడింటిని ఆ వేరియేషన్స్ గుర్తించి ఆ గురువు అనేటువంటి ఆ అల్టిమేట్ స్థితి ఏదైతే ఉన్నదో దాన్ని పొందాలి. తర్వాత పరిపూర్ణం. అంటే గురువు అంటే పెద్దది, లఘు అంటే చిన్నది. అండ్ ఏది పెద్దది ఈ ప్రపంచంలో? ఏది పెద్దది అంటే బ్రహ్మము, బృహత్ పదార్థం. బృహత్ పదార్థం బ్రహ్మము అని చెప్పారు. ఇక అంతకంటే పెద్దది ఇంకొకటి లేదన్నారు. అంతకంటే పెద్దది ఇంకోటి, అంతకంటే చిన్నది కూడా లేదన్నారు. అణోరణీయాన్ మహతో మహియాన్, అంతే దానికంటే పెద్దది లేదు, దానికంటే అంటే అల్టిమేట్ అంతా అదే వ్యాపించి ఉన్నది అనేటువంటి ఆ తత్వాన్ని మనం పట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అది మన గురువులు మనకు అందించారు. ఆ పద్ధతిగానే మనం తెలుసుకొని అడుగులు వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. జయతల సద్గురు ప్రభు మహారాజుకు. మరి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.